Singareni సంస్థ భూగర్భ గనిలో వరుస ప్రమాదాలతో కార్మికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని రెండో భూగర్భ బొగ్గు గనిలో జరిగిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. విధులు నిర్వహిస్తున్న నోయల్, శంకర్, సంపత్లపై ఒక్కసారిగా పైకప్పు కూలింది. దీంతో ముగ్గురికి గాయాలయ్యాయి. ఈ విషయం తెలుసుకున్న అధికారులు వెంటనే క్షతగాత్రులను గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు.
ప్రీ షిఫ్ట్లో దెబ్బ కొట్టారు. దెబ్బ కొట్టినప్పటికీ అప్పటికి అక్కడ బాగా సౌండ్ వస్తుంది. అయితే అండర్ మేనేజర్ సార్ని రమ్మని చెప్పాలని చెప్తే సార్ వచ్చారు, వచ్చి చూశారు. సారు ఓర్మెన్ ఇద్దరు వచ్చి చూశారు. ఒక పైన బండి ఆపేశారు అనమాట, కింద బండే నడుస్తుంది. అంటే మమ్మల్ని సపోర్ట్, నువ్వు సపోర్ట్ అయిపో అని చెప్పి తర్వాత అప్పటికి రెండు వేసాము. మూడు వేసినప్పటికి సౌండ్ వస్తుంది. సౌండ్ వస్తే సార్ ఇట్లా సౌండ్ వస్తుంది అంటే సౌండ్ రావట్లే ఏం రావట్లే అని చెప్పి వేయండి అంటే.
సింగరేణిలో రోజుకో ప్రమాదం. ఈరోజు మళ్ళీ జీడీకే 2 ఇంక్లాన్లో అండర్ మేనేజర్ కండ్ల ముందు డాక్టర్ ఉన్నదని తెలిసినా కూడా ఏం కాదు కేర్లెస్గా ఆయన ప్రాణం పోదు, కార్మికుల ప్రాణాలు పోయినా గంగలు కలిసినా పట్టింపు లేదు. ఆఫీసర్లకు మొత్తం పొలిటికల్ లీడర్ల ముడి చుట్టూ తిరగడం, నాకు ట్రాన్స్ఫర్ నాకు ట్రాన్స్ఫర్ కావడం, ఎవ్వరు ఒక్కరు కూడా అండర్ గ్రౌండ్లో దిగడం లేదు. 3 సీమ్ 30 లెవెల్లో ఈ ప్రమాదానికి అసలైన వ్యక్తులు ఎవరు లేరు. ఒకటే ఒక టింబర్ మ్యాన్ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా కేబుల్ బాయ్ వేరే పనులకు చేసేవాళ్ళు. చేంజ్ ఆఫ్ జాబ్ కిందికి వస్తుంది, అన్సేఫ్ కండిషన్ పనిచేయడం. ఇంత తప్పు జరిగినా కూడా ఏ ఒక్క అధికారి మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆఫీసర్ల కండ్ల ముందే జరిగిన ప్రమాదానికి ఆఫీసర్ని ఇమీడియట్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా కదా అటాచ్మెంట్ ఎస్పీకి అటాచ్మెంట్ చేస్తారో ఆ విధంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్ ఏ బాయ్లో జరిగిన ఆ బాయ్ మేనేజర్ను, ఆ బాయ్ సేఫ్టీ ఆఫీసర్ను, ఆ సంబంధించిన అధికారులను దాంట్లో పక్కన పెట్టి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటపడితే చర్యలు తీసుకుంటే ఇంకోసారి ప్రమాదాలు జరిగాయని గట్టి నమ్మకంతో మేము ఉన్నాం.
సెకండ్ షిఫ్ట్లో అధికారుల నిర్లక్ష్యం వల్ల కార్మికులు చెప్తుంటూ కూడా పట్టించుకోకుండా అక్కడ సౌండ్ వస్తుందని చెప్పి ముందు రోజు నుంచి కూడా చెప్పంగా అక్కడ ఏదైతే అధికారి అండర్ మేనేజర్ ఉన్నాడో దాన్ని కార్మికులు చెప్తే కూడా పట్టించుకోక ఈ ప్రమాదం జరిగిందని చెప్పి ఇక్కడ అనుమానం వస్తుంది. కాబట్టి దీని మీద అధికారుల పైన చర్య తీసుకోవాలి. తగిన చర్యలు అధికారుల మీద తీసుకోకపోతే ఏఐటీసీ ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంది.